హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను సింపుల్ ఎప్పుడు హెల్తీ రెసిపీస్ చేస్తూ ఉంటాను. ఈరోజు రెసిపీస్ కాకుండా మీకు కొంచెం మా ఇంట్లో జరిగిన చిన్న అకేషన్ చూపిద్దామని వచ్చేసానండి. మా వారు కరెక్ట్గా ఈ january 1st రోజు అందరికీ సంతోషమైన రోజు, నాకు మాత్రం బాధ కలిగే రోజు. సహజంగా january 1st అనగానే అందరూ సంతోషంగా సెలబ్రేట్ చేసుకుంటాం. నేను కూడా అలాగే చేసుకునేదాన్ని ఇప్పటి వరకు, అంటే ఒక 3 years back దాకా. 3 years నుంచి నాకు అనుకోని సంఘటన, మా వారు ఎక్స్పైర్ అవ్వడం వల్ల ఆ రోజు అంటే భయం వేస్తుంది. january 1st వస్తుంది అంటే బెంగ, విడిగా ఎప్పుడు బెంగగా ఉన్నా ఆ రోజు మాత్రం చాలా దిగులుగా అదే రోజుకి వెళ్ళిపోవటం. జనరల్గా అందరం చనిపోయే రోజు ఇంటి కుటుంబ సభ్యులు మాత్రమే గుర్తుపెట్టుకుంటారండి. కానీ మా వారు మాత్రం ఆయనతో పాటు నేను ఒక్కదానే కాకుండా ఆయన తెలిసిన వాళ్ళందరూ january 1st అనగానే నాగిరెడ్డి గారిని గుర్తు తెచ్చుకునేలాగా january 1st రోజు ఎక్స్పైర్ అయ్యారు సడన్గా హార్ట్ అటాక్ తోటి. అది మాత్రం నాకు 3 years అయిపోయినా నిన్న మొన్న జరిగింది, ఒక వారం 10 రోజుల కిందటే కదా నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయారు, నాకు కనపడకుండా వెళ్ళిపోయారు అనిపిస్తుంది. నేను మర్చిపోలేని బాధాకరమైన రోజు అండి january 1st. january 1st అంటే అందరూ హ్యాపీగా సంతోషంగా చేసుకుంటారు జనవరి 1వ తారీఖున. కానీ నేను మాత్రం భయంతో బెంగతోటి సెలబ్రేట్ చేసుకునే రోజులాగే ఉంటుంది ఈరోజు. నేను కరెక్ట్గా 3 years back 22 january 1st రోజే ఈయన ఎక్స్పైర్ అయ్యారండి. ఆయన లేని లోటు ఫ్యామిలీ మెంబర్స్ అందరికి ఎవరికున్నా లేకున్నా ఒక్క భార్యకు మాత్రం ఎక్కడ పరిస్థితుల్లో కూడా మర్చిపోలేనిది ఒక భార్యనండి. మిగతా వాళ్ళందరూ ఆ రోజు ఏడుస్తారు, తర్వాత మర్చిపోవచ్చేమో. కొన్ని రోజులు గడిచే కొద్దీ ఆ మనిషి గుర్తులు వాళ్ళకు ఉండకపోవచ్చు. కానీ భార్య మాత్రం బతికున్నంత కాలం భర్తను గురించి ఆలోచించకుండా దిగులు పడకుండా ఉండేవాళ్ళు ఎవ్వరూ ఉండరండి అసలు. మా వారి జ్ఞాపకార్థంగా పోయిన మనిషి మన కోసం ఎటు రారు. మనం చూడాలనుకున్నా నన్ను వదిలిపెట్టిపోయి 3 ఏళ్ళు అయిపోయినా నాకు 4-5 నెలల కిందటే వెళ్ళినట్టు అనిపిస్తూ ఉంటుంది అనమాట. మొన్ననేగా జరిగిందని. టైం అనేది గడిచిపోతూనే ఉందండి. పొద్దుపోతుంది, తెల్లారుతుంది, సాయంత్రం అవుతుంది, పగలవుతుంది, అంతే. కాకపోతే మనిషి లేని లోటు మాత్రం ఎంత బాధ అనేది భరించే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది, తోటి మనిషి లేనప్పుడు. అందులో నాకు తోడు ఎవ్వరు లేకుండా అయిపోయారండి. స్నేహితులు కానీ చుట్టాలు కానీ నా అనుకునే వాళ్ళు ఈయనతో పాటు అందరూ మాయమైపోయారేమో అనిపిస్తుంది అనమాట. అంటే మీరు ఎలా ఉంటే అలాగే ఉంటారు. నేను ఎప్పుడు ఎవరికేమి ద్రోహం చేయలేదు, అన్యాయం చేయలేదు, ఎవరికి నష్టపరచలేదు, కష్టపెట్టలేదు. నాకు చేతైన సహాయమే అందరికీ చేస్తుంటారు, స్నేహితులకైనా చుట్టాలకైనా ఎవరికైనా. కానీ ఎవరికి వాళ్ళే ఏంటో ఒంటరిని వదిలేసినట్టుంది.
అదేమన్నా శాపమో లేకుంటే మా వారు లేకపోతే నేను ఎవరికి పనికి రాకుండా ఉన్నానో నాకు అర్థం కాదు. కానీ ఈరోజు మాత్రం నాకు బాధాకరమైనా సరే ఆయన గుర్తుగా 10 మందికి భోజనాలు పెట్టాలనే ఉద్దేశంతో అనాథ శరణాలయం వాళ్ళకి కబురు చేస్తే 2-3 శరణాలయాల్లో ఆల్రెడీ వాళ్ళు వేరే వాళ్ళు ఇచ్చున్నారండి అన్నారు. ఇక స్కూల్ పిల్లలకి పెట్టేసుకుందాం అనే ఉద్దేశంతో ఈరోజు నేను ఇంట్లోనే చక్కగా అన్నీ అరేంజ్ చేసుకున్నానండి. కొంచెం కొంచెం ఏమేం చేశానో మా పిల్లల కోసం చూడండి. ఇలాంటి రోజు ఎవరికి రాకూడదండి. ఆడవాళ్ళకి మగవాడు లేకపోతే బతుకుతారు అంటారే కానీ జీవోత్సవాల్లాగా బతుకుతారు. ఆ మనిషి తోడుంటే ఉండే సంతోషం లేనప్పుడు ఉండదు కదా. మగవాళ్ళైతే అసలు బతకలేరు ఆడది మనిషి లేకుండా. నా పిల్లల కోసం ఈరోజు నేను కర్రీస్ అన్నీ అంటే సరిగా తినట్లేదండి. లాస్ట్ ఇయర్ చేసామే కానీ సరిగా కడుపు నిండా తిన్నట్టు అనిపించలేదని ఈరోజు నేను సింపుల్గా ఇంట్లోనే పులిహోర, దద్దోజనం, అలాగే 2 రకాల జ్యూసులు, ఆరెంజ్ జ్యూస్, అలాగే గ్రేప్ జ్యూసు, తర్వాత స్వీటు హాట్ మాత్రం బయట తెప్పించేసేసాను. ఇవన్నీ రెడీ చేసేసాము. పిల్లలు కూడా సరదాగా సంతోషంగా తిని హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్తూ వెళ్ళిపోయారు. సార్ దండం పెట్టుకుని ఆ వీడియో చూడండి. ముందుగా ఆయన పట్టానికి మేము చేసినవన్నీ కొంచెం కొంచెం అక్కడ పెట్టేసేసామండి. అందరు పిల్లలు కూడా చక్కగా వాళ్ళ నమస్కారాలు పెట్టేసుకున్నారు. మా పిల్లలకి అంటే ఇప్పుడు ఎల్కేజీ యూకేజీ వచ్చిన వాళ్ళకి తెలియదు కానండి, థర్డ్ ఫస్ట్ సెకండ్ చదివిన పిల్లలకి మాత్రం ఈయన ఇంతకుముందు ఉన్నప్పుడు క్లాస్గా నేను లేనప్పుడు కొంచెంసేపు వెళ్తుండేవాడు. నేను ఎంత స్ట్రిక్ట్గా ఉంటానో ఆయన అంత లిబరల్గా పిల్లలతోటి ఆడుతూ మాట్లాడుతూ కబుర్లు చెప్తూ ఆటలాడిస్తుండేవాడు. అందుకని కొంచెం పెద్ద పిల్లలందరూ కూడా సార్ మాకు తెలుసు, సార్ మంచోడు మంచోడు అని చెబుతుంటారు. నేను ఇంకా అరిచేదాన్నండి అప్పుడప్పుడు, నువ్వు అలాగా మీరు పిల్లలతో అంత లిబరల్గా ఉండకండి, చదివేవాళ్ళు కూడా చదవరు మిమ్మల్ని చూస్తే అని కూడా అరుస్తుండేదాన్ని. ఆ పిల్లలు కదా, పసిపిల్లలు పసిపిల్లలు వాళ్ళతో ఆటలాడిస్తూ ఆడుకుంటూ ఉండేవాడు అనమాట. అందువల్ల మానేసి చదువు అయిపోయి వెళ్ళిపోయిన పిల్లలు కూడా సార్ గారమ్మ అని january 1st వస్తే పిల్లలు కూడా గుర్తు చేసుకుంటారు అని వాళ్ళ పేరెంట్స్ ఈ మధ్య చెప్పారండి. అవన్నీ తలుసుకుంటే ఆయన మంచితనం పెద్దోళ్ళకే కాదండి, పిల్లలు కూడా చాలామంది ఫీల్ అవుతూ ఉంటారనమాట. భోజనాలన్నీ మిద్దె పైన అరేంజ్ చేసుకున్నామండి, ఒకేసారి అందరికి పెట్టుకోవాలని. జనరల్గా వంట అయిపోయేసరికి కొంచెం టైం అవుతుంది కదా, 12:30 అవుతుంది. అందుకని చెప్పేసి పిల్లలందరూ కూడా కొంచెం లేట్ అవుతుంది అనే ఉద్దేశంతో వన్ తర్వాత వాళ్ళ పేరెంట్స్ వచ్చి తీసుకెళ్ళమని చెప్పేసి పిల్లలందరూ మెసేజ్ కూడా పెట్టేశాను గ్రూప్లో. అందరు పిల్లలు వాళ్ళు భోజనానికి వెళ్తూ వెళ్తూ ముందుగానే ఇక్కడ నమస్కారం పెట్టేసేసుకొని వెళ్ళారనమాట. వెళ్ళేటప్పుడు వీళ్ళల్లో ఒక పాపాయి నాకు గ్రీటింగ్ చెప్పడానికి వచ్చిందండి. ఆ గ్రీటింగ్స్తో పాటుగా నాకు ఫ్లవర్ గుర్తు కూడా ఇచ్చింది.
అది ఆయన దగ్గర పెట్టేశాను. పిల్లల్లో దేవుడు ఉంటారు అనడానికి నిదర్శనం అండి. నేను చదువు విషయంలో ఎంత స్ట్రిక్ట్గా ఉంటాను, విడిగా నా పిల్లలందరూ నన్ను మర్చిపోకుండా మా మేడం మా మేడం అంటుంటారు. అదేనండి మాకు ఆనందం. తర్వాత నేను రెడీగా వంట చేసేసుకోవడానికి ఇవన్నీ కూడా రెడీ చేసుకున్నానండి. అన్ని వెరైటీలు ఎక్కువ భాగం నేను హోమ్ మేడే చేసుకుంటానండి, బయటకు పంపించను. స్వీట్ హాట్ మాత్రం తెప్పించాల్సి వచ్చింది, ఎందుకంటే ఆ వెరైటీ మనం చేసేసరికి టైం సరిపోదు అనే ఉద్దేశంతో. అదిగోండి పులిహోర, దద్దోజనం, అలాగే అవి రెండే ఎక్కువ వెరైటీ చేసేసాను. తర్వాత జ్యూసెస్ కూడా నాకు బయటికి తాగటం ఇష్టం ఉండదండి, అందుకని చెప్పేసి జ్యూసులు కూడా నేను ఆరెంజెస్ తోటి ఒక దానిలో ఆరెంజెస్ జ్యూసు, ఒక దానిలో గ్రేప్ జ్యూస్ కూడా తయారు చేసి పెట్టున్నాం. స్వీట్గా లడ్డు, అలాగే కారాస్ కూడా తెచ్చారు. అవన్నీ ముందు పెట్టేసేసి పిల్లలకి వాళ్ళకి కొంచెం కొంచెంగా పెట్టేసుకొని మళ్ళీ మళ్ళీ ఆరంగా ఆరంగా అమ్మ మీకు ఎంత కావాలో తినండి కడుపు నిండా అంటే, చిన్నపిల్లలండి కొంచెం తినగానే ఈ రోజుల్లో ఏంటో తిండి పిట్ట తిండుల్లాగా అంటారు చూడండి, తిండి కూడా చాలా తక్కువే తింటున్నారండి ఇప్పుడు పిల్లలు. ఇంతకుముందు రోజుల్లో మా వయసులో ఉన్నప్పుడైతే మేము కడుపు నిండా తినేవాళ్ళమి. ఇప్పుడేంటో వాళ్ళకి కడుపు నిండా తింటున్నారు అనేది కూడా పేరెంట్స్కి అర్థం కావట్లేదు, మాకు అర్థం కాదు. నేనైతే అన్ని విధాలు చెప్తూనే ఉంటాను, అన్నం, కూరన్నం, పెరుగన్నం అలాంటివి తప్పనిసరిగా తినాలి అని చెప్పేసి మా టీచర్స్ కూడా పిల్లలకు వడ్డిచ్చేసేసారు. వాళ్ళందరూ ఒకేసారి తినేసేసి లేచేశారనమాట. సరే కదండి, ఇలాంటివి అనుకోని సంఘటనలు అయినా ప్రతి ఒక్కరి జీవితంలో జరిగేవేనండి. అది మనం కావాలంటే వచ్చేవి కాదు, వద్దంటే ఆగేది కాదు. ఇలా మనం బాధపడుతూనే ఉండాలి బతికినంతకాలం. నేను కూడా ఇప్పటివరకు ఒక చీర కొనుక్కుందలేదు, ఒక ఏ వస్తువు ఇవిగా. అంతకు ముందు రోజుల్లో అయితే january 1 వస్తుంది అంటే షాప్కి వెళ్ళిపోయి కొత్త బట్టలు, కొత్త నగలు అలా కొనుక్కునేవాళ్ళు. ఇప్పుడు అసలు వాటి మీదే లేదండి. కానీ ఇప్పుడు 3 years అయిపోయింది, అందరూ ఒకటే మాట, మీరు ఎప్పట్లా ఉండట్లేదు, ఎందుకండి, ఎల్లకాలం మనిషి మీద తోడుంటారా, మీరు బాధపడద్దు, మర్చిపోవాలి మర్చిపోవాలి అంటే మర్చిపోయినట్టన్నా కనపడాలి కదా. అందుకని నేను కొంచెం ఈరోజు ఇవైనా కొత్త చీర కొనుక్కొని కట్టుకోవాల్సి వస్తుంది. పోయిన వాళ్ళతో మనం పోలేం కాబట్టి. నావి సింపుల్ హెల్తీ రెసిపీస్ ఉంటాయండి. నిజంగా దేవుడు అది కూడా నాకు టైం గడవడం కోసం పెట్టిన ఛానలే అనిపిస్తుంది. నేను మా వారు ఉన్నప్పుడే పెట్టిన ఛానల్ అనమాట ఇది. ఎంత గ్రోత్ ఉన్నా లేకున్నా కాలక్షేపంగా ఇదే చేసుకుంటూ ఉంటుంటాను కాబట్టి, స్కూల్ అయిపోగానే ఏదో ఒకటి వంట కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటాను కాబట్టి టైం గడిచిపోతుంది. తప్పనిసరిగా నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టే సింపుల్ హెల్త్ రెసిపీ చూడొచ్చు. అలాగే నా స్కూల్లో జరిగే విశేషాలు అవన్నీ చెప్తూ ఉంటాను. తప్పనిసరిగా చూడండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీకు ఎలా ఉందో కామెంట్ చేయటం కూడా. మా ఇంట్లో ఈరోజు january 1 రోజు ఇలా జరిగిపోయింది.
అందరూ వచ్చి ఉంటే అదొక తృప్తి అండి. పిల్లలు కూడా అందరూ వచ్చి తిన్నట్టయితే నాకు ఆనందం ఉండేది. కానీ సగం మంది కూడా రాలేదు. చాలా january 1st అంటే అదేదో పెద్ద సెలబ్రేషన్ లాగా అనుకుంటారు. అది మన తెలుగు సంవత్సరాది కూడా కాదు, కానీ దీనికి ఎక్కువ సెలవు కావాలన్నట్టు పిల్లలు కూడా రాలేదు. నేను హాఫ్ డే స్కూలే పెట్టాను, కానీ భోజనాలు అన్నీ ఉన్నాయని చెప్పినా కొంతమంది వచ్చారో, వచ్చిన వాళ్ళ వరకే పెట్టానండి. చూసారు కదా ఎలా ఉందో. ఇది నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ చూడొచ్చండి. నావన్నీ సింపుల్ హెల్తీ రెసిపీస్ ఉంటాయి. అలాగే నా స్కూల్లో జరిగే విశేషాలు, నాకు ఏమేం చేసినవన్నీ పెడుతూ ఉంటాను. తప్పనిసరిగా చూడండి. మళ్ళీ మంచి వీడియో కలుస్తాను. Thanks for watching. Bye friends.